మన Vijayawada boat house ఎక్కడ ఉందో తెలుసా? భవానీ ఐలాండ్. మరి కొన్ని రోజుల్లోనే ఇవి మన ముందుకు రాబోతున్నాయి. ప్రజెంట్ భవానీ ఐలాండ్ లోనే శాంపిల్ మోడల్ గా ఒకటి పెట్టారు. ఒక 3 డేస్ బ్యాక్ స్వయంగా చంద్రబాబు గారు లాంచ్ చేశారు. ప్రజెంట్ పబ్లిక్ బోటింగ్ అయితే మామూలుగా రావట్లేదు. చూశారుగా, పండగంతా కృష్ణానది పక్కనే ఉంది. అందరూ కూడా ఈ సంవత్సరం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. అందులోనూ భవానీ ఐలాండ్ లోపల చాలా ఈవెంట్స్ పెట్టారంట. ఫ్రీగా ఉంటే అలా వెళ్ళరండి. నీళ్ల మీద మన కోసం రెడీగా ఉంది చూడండి. ఎవరిని దగ్గరికి రానివ్వట్లేదు. అందరూ కూడా దూరం నుంచే ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు. ప్రజెంట్ చాలా మంది విఐపీస్ విజిట్ చేస్తున్నారు. ఇంతకు ముందు ఇవి ఎక్కాలంటే అందరూ kerala వెళ్ళాలి, కానీ ఇప్పుడు మన విజయవాడలో కూడా ఉంటాయి. ఇందులో స్టేయింగ్ వచ్చేసరికి 24 అవర్స్. రాత్రి మొత్తం కూడా లంగర్ వేసి నీళ్ల మీద అలాగే ఉంచుతారు. మధ్యలో సన్సెట్ కి సన్ రైజ్ కి బోట్ తిప్పుతారు అటు ఇటు. కొత్తగా పెళ్ళైన కపుల్స్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కి, ఇంకా wife and husband, 2 kids, maximum staying 4-5 members దాకా ఛాన్స్ ఉంది. తర్వాత వీడియోలో మీకు బోట్ లోపలికి ఎలా వెళ్ళాలి, లోపల ఎలా ఉంటుంది అన్ని చూపిస్తాను. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.